అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ రత్నగారు రచించిన ఆరుగురు వైద్యులు అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు 2011 చందమామలో ప్రచురింపబడింది. ధవళపురం అనే పట్టణంలో దేవగుప్తుడనే ధనిక వర్తకుడు ఉండేవాడు. పట్టణంలో అతడికి చాలా వ్యాపారాలుండేవి. ఆ ఒత్తిళ్లు ఒడిదుడుకులతో క్షణం తీరిక లేకుండా ఉండే అతడికి ఎన్నో శారీరక రుగ్మతలు పట్టి పీడిస్తుండేవి. వైద్యులు చికిత్స చేస్తున్నా ఫలితం లేకుండా పోయింది. ఈ విషయం స్నేహితుడు ఒకటితో ప్రస్తావించినప్పుడు అతడు, అనంత భట్టుకి చూపించలేదా, ఆయన కూడా బాగు చేయలేకపోతున్నాడా అని అడిగాడు. దేవగుప్తుడు అతడెవరని అడగ్గా అందుకు ఆ స్నేహితుడు, అనంతభట్టు పట్టణానికి కొంచెం దూరంలో ఉన్న తన మామిడి తోటలో కుటీరం వేసుకుని ఉంటున్నాడు. అక్కడే తన దగ్గరికి ఎవరైనా వస్తే వైద్యం చేస్తాడు అన్నాడు. దేవగుప్తుడు అలాగే అంటూ సేవకుడు ఒకడిని పిలిచి అనంతభట్టుని పిలుచుకురమ్మన్నాడు. సేవకుడు వెళ్ళి తిరిగి వచ్చి అనంతభట్టు రాసిచ్చాడంటూ ఒక చీటిని ధనగుప్తుడికిచ్చాడు. అందులో తమ ఓటి ప్రముఖులకి వైద్యం చేసే అవకాశం వస్తుందని సంతోషంగానే ఉన్నా వైద్యుడిగా నాకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. నా చేతి వైద్యం కావాలనుకున్న వారు ఎంతటి వారైనా బొత్తిగా కాలు చేయి కదలలేని స్థితిలో లేనంతకాలం స్వయంగా తమకు తామే నా దగ్గరకు వైద్యానికి రావాల్సి ఉంటుంది. రేపు సూర్యోదయం కాగానే నడుచుకుంటూ మా తోటకి రండి అని రాసి ఉంది. ధనగుప్తుడు ఇష్టం లేకపోయినా ఆ మరునాడు అనంతభట్టు చెప్పినట్లే అతడి కుటీరానికి నడుస్తూ బయలుదేరి వెళ్ళాడు. అతన్ని చూడగానే అనంతభట్టు, పొద్దున్నే ఇంత దూరం మిమ్మల్ని రప్పించాను, శ్రమ కలగలేదు కదా అన్నాడు. ధనగుప్తుడు బయలుదేరే ముందు నేను కూడా అలాగే ఉంటుందేమో అనుకున్నాను. ఇన్నేళ్లలో ఇలా ప్రొద్దుటే లేచి దూరంగా నడిచిపోవటం ఎప్పుడూ జరగలేదు. నీరెండలో నడిచి వస్తుంటే బాగానే ఉన్నదనిపించింది. నాకు చాలా తొందర పనులున్నాయి, మీ వైద్యం ఏదో ప్రారంభించండి, తిరిగి వెళ్ళాలి అన్నాడు. అనంతభట్టు, అయితే ముందుగా మీరు పని చెయ్యాలి. కాలకృత్యాలేమైనా మిగిలి ఉంటే ముగించుకొని తోటనానుకొని ప్రవహిస్తున్న ఆ కనపడే ఏటిలో స్నానం చేసి రండి అన్నాడు. అసహనంగానే ధనగుప్తుడు ఏటివైపు నడిచి వెళ్ళాడు. స్నానం చేసి తిరిగి వచ్చాక అనంతభట్టు అతన్ని పరిచారికుల చేత వేడి నీళ్లతో పన్నీటి స్నానాలు చేసే మిమ్మల్ని ఇలా చన్నీళ్లలో మునిగి రమ్మని ఇబ్బంది పెట్టాను కదూ అన్నాడు. ధనగుప్తుడు, ఇబ్బంది ఏమైనా ఏటి నుంచి వస్తున్న పిల్లగాలి, ఆ నీళ్లల్లో ఉన్న చల్లదనం ఏదో కొత్త అనుభవం లాగానే ఉంది అన్నాడు. అనంతభట్టు, పదండి, కొద్దిగా ఉపాహారం తీసుకుని ఆ పైన తీరిగ్గా కూర్చుని వైద్యం గురించి మాట్లాడుకుందాం అంటూ ధనగుప్తుడిని కుటీరం లోపలికి ఆహ్వానించాడు. అక్కడ వారికి అనంతభట్టు భార్య రెండు కంచాలలో వంటకాలను వడ్డించి తెచ్చి ముందుంచింది. కంచంలోకి ధనగుప్తుడు ఆశ్చర్యంతో చూస్తుంటే అనంతభట్టు, మృష్టాన్నాలు మధుర పానీయాలతో మూడు పొద్దులా భోజనం చేయగల స్తోమత ఉన్న మీకు ఏదో గడ్డిగాదం తినిపిస్తున్నాను అనుకోకండి. ఇక్కడికి వచ్చేవారికి ఎవరికైనా మా తోటలో దొరికే వాటితోనే వండి తినిపించి వడ్డించడం నా భార్య సంప్రదాయంగా పెట్టుకుంది అంటూ నవ్వాడు. ధనగుప్తుడు కంచంలో ఉన్నదంతా తిని మందహాసం చేస్తూ, నిత్యం విందు భోజనాలతో పానీయాలు పలహారాలతో తిండంటే మొహం మొత్తే స్థితికి వచ్చాను.
పెట్టింది కొంచెమైనా బాగానే ఉన్నది. మందేమోనని మొహమాటంతో మారడగలేదు అన్నాడు. తరువాత వాళ్ళిద్దరూ కలిసి తోటలో మామిడి చెట్టు కింద వేసి ఉంచిన ఉయ్యాలలో కూర్చున్నారు. ధనగుప్తుడు, నాకు ఎన్నో పనులున్నాయని ముందే చెప్పాను, చికిత్స గురించి మాట్లాడకూడదు అన్నాడు. అనంతభట్టు అతడికి శరీర ధర్మాల గురించి, వచ్చే వ్యాధుల గురించి చెప్పడం మొదలెట్టగానే ధనగుప్తుడు ఉయ్యాలలో ఊగుతూ వింటున్నవాడు వింటున్నట్లుగానే సన్నని కునుకులోకి జారుకున్నాడు. కొంచెం సేపయ్యాక అతడు ఉలిక్కిపడి లేచి, క్షమించండి, అనుకోకుండా కునుకు పడుతోంది. నిద్రలేమి రోగమున్న నాకిలా జరగడం నాకే ఆశ్చర్యంగా ఉంది. చేయబోయే చికిత్స గురించి మరి చెబుతారా అన్నాడు. అనంతభట్టు నవ్వుతూ, మీకు చికిత్స ఎప్పుడో మొదలైంది. వైద్యులైన నా ఆరుగురు శిష్యులు ఇప్పటికే మీకు అది ప్రారంభించారు అన్నాడు. దేవగుప్తుడు ఆశ్చర్యంగా, ఆరుగురు వైద్యుల ఎక్కడ వారు? నాకెక్కడా కనపడలే. నాకు వారు చికిత్స చేయడమేమిటి, వింతగా ఉంది అన్నాడు. అందుకు అనంతభట్టు, సూర్యరశ్మి, చక్కటి గాలి, చల్లని నీరు, వ్యాయామం, మితాహారం, విశ్రాంతి, వీటన్నింటికన్నా మించిన వైద్యులు మరొకరు ఈ ప్రపంచంలోనే లేరు. 1000 వ్యాపకాలు ఒత్తిళ్ల మధ్య ఉండి మీరే కాదు, మీలాంటి వారెందరో వీటిని పట్టించుకోరు. ఇది నాకు తెలుసు. అందుకే బారెడు పొద్దెక్కినా లేవని మిమ్మల్ని సహజమైన చల్లగాలిలో సూర్యరశ్మి మీద పడుతుంటే నడిచిరమ్మన్నాను. చన్నీటి స్నానం చేయించాను, మితంగా తినిపించాను. ఈ అనుభవాలన్నీ బాగానే ఉన్నాయని మీరే అన్నారు కదా. అందుకే మీకు నిజమైన విశ్రాంతి లభించింది. నిద్ర రావడం కూడా మొదలైంది. ఈ ఆరుగురు వైద్యుల వైద్యం బాగున్నది కదా, అవసరమైతే ఏడో వైద్యుడిని నేనుండనే ఉన్నాను అన్నాడు. ధనగుప్తుడు అనంతభట్టుకి నమస్కరించి, అంతా అర్థమైంది. ప్రస్తుతానికి నాకు మీ ఆరుగురు వైద్యులు చేసే వైద్యం చాలు. ఏడో వైద్యుడిని కలిసే అవసరం ఇప్పట్లో రాకుండా చూసుకుంటాను అంటూ వెళ్ళిపోయాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.